జీవిత సత్యాలు. ఈ సభ్య సమాజంలో ఒక మనసున్న మనిషి పడేటువంటి వ్యధ ఈ మానవ సమాజంలోని మనసున్న మనుషులకే తప్ప ఈ సభ్య సమాజంలోని మనసే లేనటువంటి మానవ జాతిలోని వానర జాతికి ఏమాత్రము అర్థం కాదు. మనిషికి మనసు ప్రధానం, మనసే ప్రత్యక్ష దైవం. ప్రతి మనిషిని సక్రమైన మార్గంలో ప్రయాణింపజేసే చుక్కానే మనసు. ప్రతి మనిషి తన మనస్సాక్షిని సాక్షిగా చేసుకుని జీవనం సాగిస్తారు. ఆ మనిషి మనిషికి ఒక దేవుడితో కానీ ఒక దెయ్యాలతో కానీ ఎటువంటి వాటితో పని ఉండదు. తన మనసే ఆలయం, తన మనసే దైవం. ఆ మనస్సాక్షిని సాక్షిగా వేసుకొని జీవించే వాళ్ళకి ఎవ్వరితో పని ఉండదు. అస్సలు దైవ రహస్యం ఏమిటంటే, ఏ మనిషి అయినా ఏ జీవిని కానీ ఏ మనుషులు కానీ ఏ జీవిని కానీ మాటలతో కానీ చేతలతో కానీ హాని తలపెట్టకుండా జీవనం సాగించడమే దైవత్వం. దానిలోనే దైవం ఇమిడి ఉంటుంది. అస్సలు విషయానికి వస్తే దేవుళ్లకు రూపాలు అంటూ ఏమీ లేవు. ఇవి మనం కల్పించుకున్నటువంటి రూపాలు. ఒకరికి ఒకరి మధ్య ఉన్నటువంటి తారతమ్యాలు మనం మానవులు సృష్టించుకొని కొట్లాడుకుంటున్నామే తప్పితే దైవానికి రూపమంటూ లేదు. ఎవడు ఏ విధంగా అయినా కొలుచుకోవచ్చు. ఓం అని కొలుచుకో, ఎవడు కాదండు. కృష్ణుడు అనుకో, ఎవడు కాదండు. రాముడు అనుకో, యేసు అనుకో, అల్లా అనుకో, ఏది అనుకున్నా ఏ యొక్క మతమైనా ఏ యొక్క దేవుడిదైనా అందరి భావన ఒకటే. అందరూ కూడా ఏ జీవికి హాని తలపెట్టకుండా జీవనం సాగించితే అదే దైవత్వం, అదే మానవత్వం. అంతేకాని కొంతమంది చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఎక్కడికో వెళ్ళి శ్రీశైలం పోతే వస్తుంది, రామేశ్వరం పోతే వస్తుంది, కన్యాకుమారి పోతే వస్తుంది, పుణ్యం ఏమీ రాదు. యాత్రలు తీర్థయాత్రలు చేసినందువల్ల వచ్చే పుణ్యమేమీ ఉండదు. ఇంటికి వచ్చిన వానికి ఒక్క రూపాయి కూడా వేయనటువంటి వాళ్ళు దేవుళ్ళ ఉండీల్లో వేలు వేలు వేసేసి వస్తూ ఉంటారు. దానివల్ల ప్రయోజనం శూన్యం, శూన్యం, శూన్యం. ఎంతవరకంటే విహారయాత్రగా తీసుకో, శ్రీశైలంలో మల్లికార్జున ఏ విధంగా ఉన్నాడు, రామేశ్వరంలో ఏ విధంగా ఉన్నాడు, ఇంకో దగ్గర ఎలా ఉన్నాడు, ఇంకో ఆహ్లాదకరమైన వాతావరణం కోసం విహారయాత్ర చేయాల్సిందే. కానీ అక్కడికే పోతే వస్తుంది, అక్కడికే పోతే మోక్షం వస్తుంది, అక్కడికి పోయి స్నానం చేస్తేనే కలుగుతుంది, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసములు, ఫలితాలు శూన్యం, శూన్యం, శూన్యం. ఇంటికొచ్చిన వానికి నీకు వీలైనటువంటి సహాయం నీకున్న దాంట్లో ఏదో కొంత దాన ధర్మం కలిగి ఉండాలి. ఆ దాన ధర్మం కూడా సరి అయిన చోట, సత్ఫలితాలు ఇచ్చే చోట దానం చేయాలి తప్పితే ఉన్న వాళ్ళకి దానం చేసే ప్రయోజనం ఉండదు. సత్ఫలితాలు ఇచ్చే విధంగా సక్రమైన మార్గంలో అది వినియోగించే విధంగా ఆ దానం ఎక్కడుందో ఆచి చూచి వాళ్ళను గుర్తించి వాళ్ళకి సహాయం చేయాలి. ధన రూపంగానే కానీ వస్తు రూపంగానే కానీ ఏ రూపానైనా సరే ఆ యొక్క దాన గుణంలోనే ఆ యొక్క మనిషి యొక్క మానవత్వం కలిగి ఉంటుంది. భగవంతుడు అలాంటి వాళ్ళని వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటాడు. ఆయన దగ్గరకు వచ్చి మొక్కిన వాళ్ళకంతా ఆయన చూడ్డు. ఎక్కడ నా భక్తుడు ఉన్నాడు అని ఆయన ఆచితూచి ఆ భక్తుల్ని సంరక్షణంగా చూసుకునే బాధ్యత ఆ భగవంతుడే కలిగి ఉంటుంది. అలాంటి భగవంతుడు వాళ్ళనే ఎన్నుకుంటాడు. ఎక్కడ నా భక్తుడు ఉన్నాడు అని ఆ భక్తుని కోసం భగవంతుడు తిరుగుతూ ఉంటాడు. మనం దేవుళ్ళ దగ్గరికి పోయి మొక్కేది కాదు తల్లి తండ్రి, మనం దేవుళ్ళ దగ్గరికి పోయి మొక్కేది కాదు. ఎక్కడ సన్మార్గమైన మార్గంలో నుంచి ప్రియమైన భక్తుడు ఉన్నాడు, దాన ధర్మాలు చేస్తూ న్యాయపరంగా ఎక్కడ ఉన్నాడో వాడి దగ్గరికి ఎతుక్కుంటూ వచ్చి వాళ్ళని ఆశీర్వదించేసిపోతుంటాడు భగవంతుడు. మనం పోయి మొక్కితే అవేమీ ఇవి జరిగేటివి కాదు. ఈ యొక్క సత్ఫలితాన్ని, ఈ యొక్క ఇదిని ఖచ్చితంగా ప్రతి మానవుడు తెలుసుకోవాలి. దేవుడు ఎక్కడో లేడు, మన మనసులోనే ఉన్నాడు, మనం చేసే మంచి పనుల్లోనే ఉంటాడు. ఇది నిత్య సత్యం, సత్యం, సత్యం.